హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. ఒక గిన్నెలోకి శనగపిండి తీసుకోండి. నేను ఒక గరిటెడు తీసుకున్నానండి. తర్వాత వాము యాడ్ చేసుకోండి, అలాగే సాల్ట్ యాడ్ చేసుకోండి, వెన్నపూస యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకోండి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకుని ముద్దలాగా ఫామ్ చేసుకోండి. ఒకేసారి పోసుకోవద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ చూసుకోండి. తర్వాత ఇలా ఉండలుగా ఫామ్ చేసుకోండి. ప్లేట్కి కొంచెం నూనె రాసుకుని ఇలా చేసుకోండి పొడుగ్గా. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక గరిటెడు పిండికి నాకు ఇన్ని అయినాయండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయించుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి.
ఇలా వేగిన తర్వాత ఒక క్లాత్ మీదకి తీసుకోండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. తప్పకుండా ట్రై చేయండి. మీరు స్నాక్గా తీసుకోవచ్చు, లేదా నార్మల్గా ఇలా తీసుకొని అల్లం చట్నీలో నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇరిపి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత గుల్లగా ఉన్నాయో లోపల. తప్పకుండా ట్రై చేస్తారా? ఓకే అండి, బాయ్.